Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? చక్కగా దేవుని సన్నిధిని అటెండ్ అయ్యి హాలిడే ఎంజాయ్ చేస్తున్నారా? దేవాది దేవునికి స్తుతులు స్తోత్రములు కలుగును గాక. కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేము చాలా చోట్ల ప్రార్థన చేయించుకున్నాము, అయినా కూడా మాకు విడుదల రావట్లేదు. ఎంతగానో దేవుని సన్నిధిని మేము గోజాడుతున్నాము, అయినా మాకు ఆన్సర్ రావట్లేదు, మా ప్రార్థనలకు జవాబు రావట్లేదు అని అడుగుతూ ఉంటారండి. అయితే ఇక్కడ ఎవరితో ఎవరితో ప్రార్థన చేయించుకున్నా అనేక మంది సేవకులతో వినేవాడు మాత్రం ఒకడే కదండి. మనకు ఫలితం ఇచ్చే దేవుడు మాత్రం ఒకడే కదండి. ఆయన వద్దకే అన్ని ప్రార్థనలు చేరతాయి కదా. అయితే వీళ్ళు చేస్తే ఏమొస్తుందో, వాళ్ళల్లో ఏముందో, వాళ్ళు ప్రార్థన చేయడం వల్ల ఏమొస్తుందో అని దేవుని టెస్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. మనుషులు వేరైనప్పటికీ, ప్రార్థించేవారు వేరైనప్పటికీ మనకు ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడని మర్చిపోకూడదు. ఒక వ్యక్తి తన కుమారుడికి బాగలేదని శిష్యుల దగ్గరకు తీసుకెళ్లాడు. అయితే వాళ్ళు ఆయన్ను బాగు చేయలేకపోయారు. ఆయన తీసుకుని వచ్చి దేవుని దగ్గర మొరపెడుతున్నారు, అయ్యా నీ శిష్యులకు చూపించాను కానీ వాళ్ళ వల్ల కాలేదు, దయచేసి నా కుమారుణ్ణి బాగు చేయి. అప్పుడు ప్రభువారు, నువ్వు నమ్ముతున్నావు కదా ఇది బాగైపోతుందంటే, ప్రభువా నాకు అపనమ్మకం ఉన్నట్లు నాకు కార్యం జరిగించు, నేను నమ్ముతున్నాను అన్నాడు. అప్పుడు వెంటనే ఆ కుమారుని పట్టిన అపవిత్ర ఆత్మ వదిలిపోయి ఆ బిడ్డ స్వస్థపడ్డాడు. మనం కూడా నమ్మాలి, విశ్వసించాలి. నీ విశ్వాసము కొలది నీకు కార్యములు జరుగుతాయి. నీవు అనేక మందికి చెప్పినప్పటికీ నీకు విడుదల రాలేదంటే అర్థం ఏంటంటే, నిన్ను నిన్నుగా దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన సన్నిధిని మోకరించాలని, మీరు ఆయన సన్నిధిని ఎక్కువగా గోజాడాలని, అడగాలని ఆయన కోరుకుంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి. కనుక ఇక్కడ అందరికంటే ముందు బాధపడుతున్నది, వేదన పడుతున్నది, అవసరమైనది నీ నీకు కాబట్టి నువ్వు అడగాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. అపనమ్మకం లేకుండా ప్రభువా నాకు విశ్వాసంతో కార్యములు జరిగించు, నేను నమ్ముతున్నానయ్యా అంటూ ఆయన పాదాలు పట్టుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు మరుగైనది ఏదీ లేదు ప్రభువా. తండ్రి, మా విశ్వాసము కొలది మాకు కార్యములు జరిగించుచున్నారు. మీరు అద్భుత కార్యములు చేసిన ప్రతిసారి, స్వస్థతలు చేసిన ప్రతిసారి వారి విశ్వాసమును చూచి ఉన్నారు తండ్రి. కనుకనే మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచింది అని చెప్పారు. అట్టి విశ్వాసము తండ్రి మోకరిల్లిన ప్రతి బిడ్డకు దయచేయండి. విశ్వాసంతో మేము మా కార్యములు తండ్రి మరింత వేగిరపరచుకోవడానికి ఎటువంటి అపనమ్మకము లేకుండా నీ బిడ్డలకు మెండైన విశ్వాస జీవితాన్ని దయచేయండి. ఆత్మీయ జీవితంలో అంతకంతకు వృద్ధి చెందు భాగ్యం దయచేయండి. దినదినము నీ పోలిక చొప్పున మారటకు సహాయము చేయండి తండ్రి.
పరిశుద్ధాత్ముడ, మోకరిల్లిన ప్రతి ఒక్క బిడ్డ అక్కరతలు ప్రభువ తీర్చండి ప్రభువ. మీరు వారిలో ఉండి ప్రభువ వారిని ఒప్పింప చేయండి. వారు చేసినటువంటి ప్రతి తప్పిదములను, ప్రతి ఒక్క పొరపాట్లను, ప్రతి ఒక్క దుష్టక్రియలను ప్రభువ ఒప్పుకుంటుండగా ప్రభువ మీరు ఒప్పింపచేసి ప్రాయశ్చిత్తము కలగచేసి తండ్రి నుంచి క్షమాపణ పొందుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఎవరెవరైతే అనారోగ్యముతో ప్రభు హాస్పిటల్స్లో మూలుగుతూ ఉన్నారో, లేదా డాక్టర్లకు సైతం అంతు చిక్కని రోగములతో పీడింపబడుచున్నారో ప్రభు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. నీ గాయపడిన హస్తముల ద్వారా స్వస్థత దయచేయండి. మా యొక్క విడుదలకై, మా యొక్క స్వస్థతకై ప్రభువ నీవు పంచ గాయములు నొందినావు తండ్రి. అయ్యా, అటువంటి బిడ్డలందరికీ ప్రభువ యెహోవా రాఫావే మీరు ఎదుర్కొనని తండ్రి సహాయం చేసి మరణం నుంచి జీవంలోనికి దాటించండి. నేను చావను సజీవుడన్న యెహోవా క్రియలు వివరిస్తానని, అది ఏ బలహీనతనైనా సరే ప్రభా విశ్వాసముతో జయించగల భాగ్యము దయచేయండి. పరిశుద్ధాత్ముడ, అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక ప్రభువ. వారు పైవారిగా ఉందరు గాక. బయటకు వచ్చినప్పుడు, లోపలికి వెళ్ళినప్పుడు వారి చేతి కష్టార్జితము దీవించబడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దినదినాభివృద్ధి పొందుదురు గాక తండ్రి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి. ప్రార్థన అవసరత అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. ఎవరి కుటుంబాల్లో అయితే తండ్రి యేసయ్య మరి భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి, సమాధానం లేక కుటుంబ కలహాలతో ఉంటున్న వారందరినీ ప్రభా నీ ప్రేమతో, మీ యొక్క క్షమాగుణముతో ఐక్యపరచండి. ఆ కుటుంబము తండ్రి మీ సన్నిధి సాక్ష్యంగా అనేక మందికి మాదిరిగా నిలబడుదురు కాక. అయ్యా, రేపటి దినము నుంచి tenth class state syllabus exams start అవుతున్నాయ్యా, సహాయం చేయండి ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ ప్రభా, చాలా మంది ప్రార్థన అవసరతలు అడిగారు ప్రభా. బిడ్డలు తండ్రి నీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు. జ్ఞానంతో, వివేచనతో వారిని నింపి ధైర్యముగా వారు ఎగ్జామ్ రాయడానికి నీ కృపను చూపండి ప్రభా. మీరే ఆలోచన జ్ఞానాన్ని కూడా దయచేయండి. ఒకవేళ రాని క్వశ్చన్ ఏదైనా ఉంటే ప్రభా మీ యొక్క జ్ఞానముతో వారు రాయుటకు సహాయం చేయండి. జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారికి జాబ్ దయచేయండి ప్రభా. మంచి ప్లేస్మెంట్స్ను, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు ప్రభువా. ప్రభా, నీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి ప్రభా. నీ చిత్తము లేని వివాహముల ద్వారా ఎంతో మంది కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి విడాకులు తీసుకుంటూ ప్రభువా కుటుంబ వ్యవస్థను పాడు చేసుకుంటున్నారయ్యా. అటువంటి గాయముల నుంచి కోలుకోవడం చాలా కష్టతరం అవుతున్నది తండ్రి. అందుకే ప్రభువా నీ చిత్తంలో వివాహములు జరిగించండి తండ్రి. యవన బిడ్డలను దీవించండి ప్రభువా. వారి యొక్క జీవితాలు మీ మీద స్థిరపరచబడును గాక. ప్రయాణంలో ఉన్న వారందరి ప్రయాణాలను ప్రభా మీ దూతలను కావలి ఉంచి సఫలం చేయండి. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభా. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి.
మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, ప్రజలను దీవించండి. రైతులను, పంట పొలాలను, వారి కుటుంబాలను దీవించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. మమ్మల్ని, మా పరిచర్య అంతటిని కూడా దీవించండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాన్ని ప్రభా మీ పాదసన్నిధి దగ్గర సమర్పించుతూ, పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యాన్ని దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.